ఉత్తరాంధ్ర జిల్లాలో అతిపెద్ద దళితవాడైన భీముని గుమ్మం ఆది ఆంధ్ర సంఘం అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన సబ్బవరపు గణేష్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, నాపై అపార నమ్మకంతో నా శ్రేయోభిలాషులు నాకు ఇంత బాధ్యతను అప్పగించినందుకు వారి నమ్మకాన్ని వృధా కానీయకుండా ఆది ఆంధ్ర సంఘం కోసం నిరంతరం సేవ అందిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు, మాజీ అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, మైలాపల్లి నాగేశ్వరరావు, పోతల శ్రీను, సమంగి కనకారావు, కొల్లి ఈశ్వరరావు, పందిరి దయాల్ రాజు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఈ అనకాపల్లి పట్టణ భీమునిగుమ్మం వీధి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఆదియాన సంఘానికి నూతన అధ్యక్షులుగా మరి మన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర షెడ్యూల్ కులాల సేవా సంస్థ వారి డైరెక్టర్ అయినటువంటి శ్రీ సబ్బవరపు గణేష్ గారు మరి ఏకగ్రీవంగా ప్రజామోదంతోనే ఏకగ్రీవంగా మనం అధ్యక్షులుగా ఎన్నుకోబడినారు. మరి వారి ఆశయాలు, మరి ఆదియాన సంఘానికి వారి అభివృద్ధి కార్యక్రమాలు కూడా దీనిపై దృష్టి పెట్టించి వారి పార్టీలో బిజీగా ఉన్నప్పటికీ కూడా మరి మీ ఆదియాన సంఘానికి వారికి బాధ్యతలు అప్పగించాం కాబట్టి వారి బాధ్యతలు తీసుకున్న మరుక్షణమే మరి ఆదియాన సంఘానికి మరి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు మీరు చేకూ చేకూర్చి మీ మీ అభివృద్ధి కార్యక్రమాలకి మేమందరం ఆదియాన సంఘ సభ్యులుగా మేమందరం కూడా మీ వెనక ఉంటామని, మరి మీరు ఈ బాధ్యత తీసుకున్న వెంటనే ఈ ఆదియాన సంఘాన్ని అభివృద్ధి పదంలో నడిపించి ఈ ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటూ, మరి మీ వాయిస్ ని మీ మా సంఘానికి మీ సేవలు మాకు చాలా అవసరం కాబట్టి మీరు యువ నాయకులు, మరి ఈ పార్టీలో మంచి పేరున్నటువంటి వ్యక్తులుగా మీకు గుర్తింపు ఉంది కాబట్టి మరి ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే మరి ఈ ఆదియాన సంఘానికి ఈ మాకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ దేవస్థాన నిర్మాణానికి ఇవన్నీ కూడా మీరు సహకరించి దీన్ని ముందుకు తీసుకెళ్లి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మీ వెనకాల మేము సహాయ సహకారాలు అందిస్తూ మేము ఉంటామని మీ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి నూతనంగా ఎన్నికైనటువంటి వారికి సరే గణేష్ గారికి మరి గణేష్ గారికి ఈ మా సంఘ సభ్యులందరితో హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు కూడా తెలుసుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ అధ్యక్షుల వారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో ప్రాముఖ్యత చెందిన భీమునిగుమ్మం ఆది ఆంధ్ర సంఘం ఈ యొక్క సంఘానికి ఎంతో చరిత్ర కలిగిన ఈ యొక్క సంఘం, ఎందరో మా పెద్దలు ఈ సంఘానికి చాలా సేవలు చేసి ఈ ఆది ఆంధ్ర సంఘానికి ఎన్నో విధంగా ఇక్కడ ఉన్న ఈ జిల్లాలో ఉన్న అతి పెద్ద దళితవాడైన ఈ భీముని గుమ్మంలో ఈ యొక్క ఆది ఆంధ్ర సంఘాన్ని పూర్వీకులు మా పెద్దలు అనేక సేవలు చేసి ఈ సంఘాన్ని పునాదులు నిర్మించి ఈ రోజు అనేక అనేక షాపులు కానీ ఏదైనా కానీ సృష్టించడం కూడా జరిగింది, వనరులు కూడా సృష్టించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క భీముని గుమ్మానికి చరిత్ర నిలిచిపోయే సరైన ఒక ఘటన ఉంది. ఆ రోజు పంతొమ్మిది వందల నలభై నాలుగులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొట్టమొదటిగా భారతదేశ పర్యటనలో కౌన్సిల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ గా ఈ యొక్క భీముని గుమ్మానికి రావడం కూడా జరిగింది. ఆ మహానుభావుణ్ణి తీసుకొచ్చే కార్యక్రమంలో మా తాతగారైన బోడి బోని వాములైన మా తాతగారైన ఆయన ఎంతో కృషి చేసి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ భాగంలో అంబేద్కర్ గారిని ఈ యొక్క భూమి మీద ఈ యొక్క భీముడి గుమ్మానికి తీసుకురావడం, తద్వారా ఈ ఏరియాకి ఆ భీముడి గుమ్మాని పేరు కలగడం ఆ రోజు జరిగింది. ఆ ఆ విధంగా జరిగింది. అదే విధంగా ఇటువంటి ఈ సంఘం యొక్క బాధ్యత నా మీద పెట్టిన మా సంఘ సభ్యులకు కానీ జైభీమ్ యూత్ యువకులకు కానీ ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకొని అనేక సేవా కార్యక్రమాలు కానీ అనేక సంక్షేమ పథకాలు కానీ అనేక ఏదైతే నా ద్వారా అయ్యే అన్ని కార్యక్రమాలు కూడా ఈ సంఘానికి అందిస్తానని, ఇక్కడ ఉన్న ప్రజలకి ఎల్లవేళలా కూడా నేను అందుబాటులో ఉంటానని, కష్టం వచ్చినా సుఖం వచ్చినా అన్ని విషయాల్లో కూడా నేను తోడే విధంగా నేను ఉంటానని తెలియజేసుకుంటూ, అదేవిధంగా నాకు ఫస్ట్ నుండి కూడా నా బాల్య వయసు నుండి కూడా నాకు అనేక విధాలుగా పక్క నుండి ఒక మేనమావ అయిన మా మా మామయ్య గారు డిప్యూటీ డిప్యూటీ తహసీల్దారు, ఇప్పుడు ఈ మధ్య మన సివిల్ సప్లై టీటీ గారుగా ప్రమోషన్ కూడా వచ్చింది. ఎప్పటికప్పుడే మా మామయ్య గారు నాకు ఫస్ట్ నుండి కూడా ప్రతి నా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నా రాజకీయ జీవితంలో కానీ అన్ని అనేక ఏ సందర్భంలో కూడా మా మామయ్య గారు నా తోడుండి అనేక సంఘ నాకు అన్ని విషయాలు కూడా నాకు చెప్పే విధంగా నన్ను ముందు నడిపించే విధంగా మా మామయ్య గారు ఫస్ట్ నుండి కూడా నాకు బాధ్యత తీసుకున్నారు. మామయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే విధంగా నాకు ఎల్లవేళలా నాకు అందుబాటు ఉంటూ నా నా పేరు మీద గణేష్ మిత్రమండలి ఒక స్థాపించుకొని నా యువకులైతే ఆ కోవిడ్ టైంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ నా పేరు మీద చేయడం కూడా నా మిత్రులు కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎల్లవేళలా నాకు నా పెద్దలు మా బాబాయిలు అందరూ కూడా, అలాగే మైలిపల్లి నరసింహరావు బాబాయ్ కానీ మా ఈశ్వరరావు మామయ్య గారు కానీ మా ఏరియాలో ఉన్న పెద్దలందరూ కూడా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఏదైతే ఆది ఆంధ్ర సంఘం ఏదైతే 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 నా మీద నమ్మకం పెట్టుకుని ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని ఈ అన్ని విధాలు కూడా నా సంఘానికి కానీ నా కుటుంబ సభ్యులకు కూడా అందరికి కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఏ కష్టం వచ్చినా సరే తీర్చే దిశగా నేను ప్రయాణం చేస్తానని తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరూ కూడా చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.